స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కెరీర్ మొత్తంలో ఫ్లాపుల్లో ఉన్న హీరో ఎవరో తెలుసా? పాపం ఆ హీరో సినిమాలు తీసి తీసి అవకాశాలు వచ్చినా హిట్టులు లేక పాపం నీరసించి చీ అసలు ఈ సినిమాలే నాకొద్దని వెళ్ళిపోయాడు ఆ హీరో. అతను మరెవరో కాదు, బాలీవుడ్ హీరో ఫర్దీన్ ఖాన్. ఇతనికి పీక్స్ లో ఉన్నప్పుడు మన రామ్ గోపాల్ వర్మ కూడా హిట్ ఇవ్వలేకపోయాడు. ఈ ఫర్దీన్ ఖాన్ తండ్రి ఒకప్పటి ఫేమస్ హీరో ఫిరోజ్ ఖాన్. ఎన్నో సినిమాల్లో ఐకాన్ స్టార్ గా నిలిచారు ఆయన. నిర్మాతగా దర్శకుడుగా కూడా చాలా ఫేమస్. ఫర్దీన్ ఖాన్ కజిన్స్ సంజయ్ ఖాన్ నుంచి అక్బర్ ఖాన్ వరకు కూడా హీరోలుగా సక్సెస్ అందుకున్నారు. కానీ అందరి తరపున బాలీవుడ్ లో ఫ్యామిలీ హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఫర్దీన్ ఖాన్ కు మాత్రం హిట్టే లేదు. చూడటానికి సూపర్ గా ఉంటాడు, పోనీ యాక్టింగ్ రాదా అంటే తన రోజుల్లో ఉన్న యంగ్ హీరోల కంటే కూడా చాలా బెటర్. కానీ హిట్ మాత్రం రాలేదు. పెద్ద పెద్ద దర్శకులు కూడా సినిమా తీశారు, కానీ హిట్ మాత్రం పడలేదు. మొదటి సినిమా ప్రేమ్ అగన్ పర్వాలేదనిపించినా కూడా ఆ తర్వాత దరిద్రం వెండి తెర మీద కూర్చున్నట్టుగా తయారైంది ఫర్దీన్ ఖాన్ పరిస్థితి. రామ్ గోపాల్ వర్మ వెరైటీగా జంగిల్ అనే సినిమాని తీశారు. ఫర్దీన్ ఖాన్ పక్కన నాడు బాలీవుడ్ లో హాట్ కేక్ లా ఉన్న ఊర్మిళను హీరోయిన్ గా పెట్టి మరీ తీశారు. కానీ ఈ మూవీ ఫ్లాప్ అయింది. కొంచెం అడ్వాన్స్డ్ గా ఉన్నా కూడా ఈ మూవీని ఆడియన్స్ ఆదరించలేదు. కానీ వర్మ ఫ్యాన్స్ కి మాత్రం ఈ సినిమా బాగా నచ్చింది. చివరకు ప్యార్ తునే క్యా కియా సినిమా వల్ల ఆఫర్లు అయితే వచ్చాయి, కానీ హిట్ మాత్రం పడలేదు. ఇక ఆ తర్వాత వర్మనే పూనుకొని మళ్లీ హిట్ ఇద్దామనుకున్నారు, కానీ అది కూడా ఫెయిల్ కాగానే బోల్తా కొట్టింది. పన్నెండేళ్లలో పంతొమ్మిది ఫ్లాప్ సినిమాల్లో నటించారు ఫర్దీన్ ఖాన్. చాలా మంది అదృష్టం అంటే ఉండదంటారు, కష్టపడితే అదే వస్తుందిలే అంటారు. కానీ అదేంటో కానీ లక్ అనేది ఫర్దీన్ ఖాన్ కు కనిపించలేదు. హేమా హేమి నిర్మాతలతో చేసినా కూడా, దర్శకులు ఛాన్స్ ఇచ్చినా కూడా, పెద్ద స్టార్ల పక్కన నటించినా కూడా హిట్ రాలేదు. కానీ అతని టాలెంట్ చూసి, మంచితనం చూసి, రెమ్యునరేషన్ చూసి వరుస అవకాశాలు మాత్రం వచ్చాయి. ప్యార్ తునే క్యా కియా తర్వాత మళ్లీ వర్మ లవ్ కే లియే కుచ్ భీ కరేగా అనే మూవీ తీశారు. అది కూడా ఫ్లాపే. తమిళ సినిమా గోకులదిల్ అనే హిట్ సినిమాని హమ్ హోగయే అనే సినిమాగా రీమేక్ చేశారు. అది కూడా ఫ్లాపే. కిత్నే దూర్ కిత్నే పాస్ పరిస్థితి అంతే. కుచ్ తుమ్ కహో కుచ్ హమ్ కహే ఇది కూడా ఫ్లాపే. ఇక తమిళ్లో తెలుగులో విడుదలై బ్లాక్ బస్టర్ అయిన ఖుషిని హిందీలో తీశారు దర్శకుడు ఎస్ జే సూర్య. ఇది మనకి సూపర్ హిట్. కానీ హిందీలో కరీనా కపూర్ ని పెట్టి తీసినా కూడా సినిమా ఫ్లాప్ అయింది. ఈ మూవీ ప్రొడ్యూసర్ బోనీ కపూర్ రామ్ గోపాల్ వర్మ బూత్ లో ఓ రోల్ ఇచ్చారు. ఈ మూవీ హర్రర్ ఫ్యాన్స్ కి, వర్మ ఫ్యాన్స్ కి ఆ రోజుల్లో తెగ నచ్చిన సినిమా. కానీ అందులో ఎలా వచ్చి అలా వెళతాడే కానీ హీరోగా మాత్రం ఛాన్సే రాలేదు. చివరకు తన తండ్రి ఫిరోజ్ ఖాన్ జానషీన్ అనే సినిమాని తీశారు. అదైతే అట్టర్ ఫ్లాప్. ఇక అమితాబ్ బచ్చన్ కరీనా కపూర్ తో నటించిన దేవ్ పరిస్థితి అంతే. కనీసం అమితాబ్ కారణంగానైనా సినిమా హిట్ కావాల్సి ఉండేది. అయినా పాపం ఫర్దీన్ ఖాన్ ఐరన్ లెగ్ అనే ముద్ర వేసుకున్నాడు ఈ సినిమాతో.
షాహిద్ కపూర్, ఫర్దీన్ ఖాన్ నటించిన ఫిదా కూడా అంతే సంగతులు. ఇక నో ఎంట్రీ మూవీలో స్టార్స్ అంతా ఉన్నా కూడా ఫ్లాప్ అయింది. Shaadi number one, Yeh Khiladi Ek Haseena, Pyare Mohan, Aryan, just married అన్ని చెత్తపుట్టలోకి వెళ్ళిపోయాయి. ఇక రెండు వేల ఏడులో వచ్చిన ఏకైక హిట్ మూవీ హే బేబీ. పంతొమ్మిది సినిమాల తర్వాత వచ్చిన హిట్ ఇది. కానీ ఈ మూవీ క్రెడిట్ ను అక్షయ్ కుమార్, రితేష్ దేశ్ముఖ్ అకౌంట్ లోకి వేసేశారు జనం. అయినా సరే ఇది కానీ హిట్ వేసుకుంటే పంతొమ్మిది సినిమాల తర్వాత వచ్చిన హిట్ ఇది. కానీ బాలీవుడ్ ఆడియన్స్ కే కాదు, telugu ప్రేక్షకులకు కూడా నాడు రామ్ గోపాల్ వర్మ కారణంగా పరిచయం అయ్యాడు ఫర్దీన్ ఖాన్. ఎందుకంటే ఈ సినిమా తర్వాత రామ్ గోపాల్ వర్మ ఎందుకో మరో ఛాన్స్ ఇచ్చాడు, అదే డార్లింగ్. ఈ సినిమా కూడా ఫ్లాప్ గానే నిలిచింది. బహుశా వర్మ ఏ హీరోకి కూడా ఇన్ని ఛాన్సులు అయితే ఇవ్వలేదు, కానీ ఫర్దీన్ కి మాత్రం అన్ని ఫ్లాప్లే. జైవీరు తర్వాత multi starrer Life Partner, Acid Factory, All the Best లాంటి సినిమాలు చేశారు ఆయన. తర్వాత ఒకటి రెండు సినిమాల్లో గెస్ట్ గా కనిపించి వెళ్లిపోయారు. ఇక ఆ తర్వాత నీరసించిపోయారో విరక్తి వచ్చిందో కానీ సినిమాలకు దండంరా బాబు అని హాయిగా వ్యాపారంలో మునిగి తేలారు. ఆ తర్వాత నూట ఇరవై ఆరు కిలోల బరువు పెరిగి కనిపించిన ఫర్దీన్ ఖాన్ చూసి తెగ ట్రోల్ చేశారు ఆడియన్స్. ఒకప్పుడు రొమాంటిక్ హీరోలా కనిపించిన ఫర్దీన్ ఖాన్ ఎతడేనా అంటూ హేళన చేశారు. దీంతో ఆ ట్రోలింగ్ ను సవాల్గా తీసుకున్నాడు ఫర్దీన్ ఖాన్. కొన్ని నెలల్లోనే సన్నబడ్డాడు. ఇప్పుడు కొరియన్ హర్రర్ మూవీ అయిన రాక్ పేపర్ సీజర్స్ అనే ఫిల్మ్ ని విస్పాతో ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు. ఇందులో తన ఫ్రెండ్ అయిన రితేష్ దేశ్ముఖ్ కూడా ఉన్నాడు. అయితే ఓటీటీలకు బాగా సూట్ అయ్యే నటుడిగా చాలా మంది దర్శకులు ఫర్దీన్ ఖాన్ ను గుర్తించి మళ్లీ ఛాన్సులు ఇస్తున్నారు. ఎందుకంటే హిట్ లేకపోయినా కూడా స్టార్డమ్ వచ్చిన ఏకైక నటుడు ఫర్దీన్ ఖాన్. టాప్ హీరోయిన్లు, టాప్ దర్శకులతో ఒక్క హిట్ లేకుండా మూవీస్ చేయడం వల్ల అలా పేరు తెచ్చుకున్నాడు ఈ నటుడు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ కోసం హీరా మండి అనే సినిమాలో నటిస్తున్నారు. పన్నెండేళ్ల కెరీర్ లో వచ్చిన ఒకే ఒక హిట్ హే బేబీ. మళ్లీ పదమూడేళ్ల తర్వాత కెమెరా ముందుకు వచ్చి మరోసారి తన సినిమా కెరీర్ ను మొదలు పెట్టారు ఆయన. ఇప్పుడు ఆయనకు హిట్ ఫ్లాప్లతో సంబంధం లేదు. ఎందుకంటే తానేమి ఇప్పుడు యంగ్ కాదు, మంచి పాత్రలు వస్తే చేస్తానంటూ మళ్లీ కెమెరా ముందుకు వచ్చాడు. బహుశా ఫ్లాప్లు ఉన్న స్టార్ హీరో అయిన వ్యక్తి ఛాన్సులు వచ్చిన ఏకైక నటుడు ఫర్దీన్ ఖానే. ఎందుకంటే వరుస ఫ్లాపులు ఉన్న ఆ రోజుల్లో సినిమా ఛాన్సులు వచ్చినా కూడా నాకు ఈ మూవీస్ వద్దని పారిపోయారు ఆయన. మళ్ళీ ఇప్పుడు సినిమాలో నటిస్తున్నారు. ఇతని భార్య పేరు నటాషా, ఇద్దరు పిల్లలున్నారు. కొన్నాళ్ల పాటు లండన్లో ఉండి మళ్ళీ ఇండియాకు తిరిగి వచ్చారు ఫర్దీన్ ఖాన్. వెయిట్ లాస్ అయిన తర్వాత కొత్తగా కెరీర్ ను మళ్లీ మొదలు పెడుతున్నారని టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కానీ ఇండియాలో బిగ్గెస్ట్ ఫ్లాప్ హీరోగా రికార్డు మాత్రం ఫర్దీన్ ఖాన్ పేరు మీదే ఉంది. అయితే వాస్తవానికి మన దగ్గర ఒక పెద్ద హిట్ వస్తే స్టార్ అయిపోతారు. కానీ హిట్ లేకుండానే స్టార్ హీరోయిన్లు, స్టార్ హీరోస్, స్టార్ డైరెక్టర్స్ తో పనిచేయడం వల్ల స్టార్ అయ్యారైనా. యాక్టింగ్ టాలెంట్ ఉన్నా కూడా, గ్లామర్ ఉన్నా కూడా లక్కు మాత్రం కలిసి రాలేదంతే. మరి మన తెలుగులో కూడా ఇద్దరు హీరోలు ఉన్నారు, సపోర్ట్ నిండా ఉంది, కానీ లక్కు మాత్రం లేదు. చాలా సినిమాలు తీశారు. ఒక హీరోకైతే ఒక ఒక హిట్, ఆ తర్వాత మరో క్లాసిక్ హిట్ పడిందంతే. ఆ తర్వాత హిట్ అనేదే లేదు. తీసిన సినిమాలు మాత్రం ఇరవైకి పైనే. ఎంత సపోర్ట్ ఉన్నా, ప్రొడ్యూస్ చేసే దమ్మున్నా కూడా లక్కు మాత్రం కలిసి రాలేదు. మరి ఆ హీరో ఎవరై ఉంటారు? అతని పేరు ఎస్ తో స్టార్ట్ అవుతుంది. అలాగే మరో హీరో కూడా, ఈయన కూడా పెద్ద టాప్ హీరోని వెనక్కి అంటి పెట్టుకుని ఉంటాడు. కానీ ఈయనకు మాత్రం అసలు లక్కే కలిసి రాలేదు. ఇతను ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నాడు. ఓ సాలిడ్ హిట్ పడింది, కానీ ఈయన అకౌంట్ లోకి మాత్రం అది రాలేదు. హీరో కన్నా కూడా హీరోయిన్ కి కమెడియన్ కి పేరు వచ్చింది. అయినా సరే అక్కడ నుండి దండయాత్ర మొదలుపెట్టి యాక్షన్ హీరో అవుదామని ఇంకా దండయాత్ర చేస్తూనే ఉన్నాడు. కానీ లక్కు మాత్రం కలిసి రాలేదు.
ఈయన పేరు కూడా ఎస్తోనే మొదలవుతుంది. మరి ఆ ఇద్దరు ఎవరు మీకు గాని తెలిసి ఉంటే ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఆ ఇద్దరు హీరోల గురించి, వారి సినిమాల గురించి మరో వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మరి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.